హాయ్ అండి మీ అందరికీ. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న గమనిక ఏంటంటే, మనం రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా నాలుగైదు రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను, దాని పూర్తి డీటెయిల్స్ మీకు చెబుతాను వాట్సాప్లో. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూడండి. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నాం. ఇంకా నాని, రాజకుమారి అలానే ఇద్దరు పిల్లలు ఎక్కడికో బయలుదేరి అనుకుంటున్నారా? మీ తమ్ముని చూడగానే అర్థమైపోయింది. ఇంకా సుహాసిని బాబాయ్ పెళ్లి పనులు అయితే మొదలైనమాట. అంటే మహేంద్ర బాబాయ్ పెళ్లి పనులు మొదలైనవి. ఇంకా నెల క్రితం, నెల అవుతుందా పుప్పనాలు జరిగి, నెలల దగ్గరగా వస్తుందా?
ఉమ్, ఉమ్, ఇరవై రో ఇరవై రోజుల మధ్యలో అవుతుంది.
సరే అండి, నెల క్రితం అయితే ఇంకా మన ఇంటికాడ పుప్పనాలు జరిగినాయి కదా, ఇరువురు పుప్పనాలు అయిపోయి ఇంకా తర్వాత ఇంకా మ్యారేజ్ డేట్ పెట్టుకోలేదు, ఇంకా తర్వాత పెట్టుకోవచ్చు అని చెప్పేసి పుప్పనాలు అయితే అంతవరకు అయిపోయినాయి.
రేయ్ ఒరేయ్ తను ఆడు పోతున్నాడు.
దేనికి అట్ట అరుతున్నా ఇట్రా అటు ఎలాగుందా ఇట్రా దా, అసలు ఉన్న మనసు అటు ఉన్నదా ఉండడు. ఇంకా అందుకని చెప్పేసి మా మహేంద్ర బాబు పప్పాలు ఇరువురు అయితే అయిపోయినాయి కదా. తర్వాత వచ్చేసి ఇంకా మనం మ్యారేజ్ చేసుకున్నాం అంటే కొంచెం ఇల్లు కొంచెం కలకలగా ఉండాలి కదా, ఊరుకు రాజీ. ఇంకా మన ఇల్లు అనేది మన ఇల్లు అనేది కొంచెం కలకలగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇల్లు ఇల్లు కొంచెం రీమోడల్ చేయాలని చెప్పేసి మా చిన్నమ్మ ఇంక రెండు రోజులు పెట్టి ఫోన్ చేస్తుంది. అరే పెద్దోడా రారా వస్తా ఇంటికి వచ్చిపో, ఇంకా మన నేనంటే మేస్తున్నాయి కదా, ఇంకా మా ఇంట్లో అందరూ మేస్తులే, ఇంకా త్వర త్వరగా అయితే ఇల్లు అయితే త్వరగా ప్లాస్టింగ్ చేయడం ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా పంచులు అలానే ఇంకా హాల్లో అలానే పైన ఫ్లోరింగ్ లాగాలి, కొంచెం వర్షం పడ్డప్పుడల్లా నీరు కడతా ఉంది, ఇవన్నీ రీమోడల్ చేయాలి. కొంచెం రా సిమెంట్ కట్టలు ఎన్నో అవుతాయి, అలానే ఇసుక ఎంత పట్టిద్ది, తర్వాత ఇంకా మరి పైన స్లాబ్ లాగాలంటున్నావు కదా, మళ్ళీ దానికి రా ఇనుము ఎంత పట్టిద్ది, ఇవన్నీ నీకు తెలుసు కదా నాని, ఒకసారి వచ్చిపోయా మొత్తం చెప్పిపోతే ఇంకా నేను మెటీరియల్ మొత్తం తీసుకొచ్చి పెడతాను, అంతా నీ చేతుల మీదుగానే, మీ తమ్ముడి పెళ్ళి చివరి పెళ్ళి కాబట్టి నీ చేతుల మీద జరగాలి. ఇంకా ఇంటి పనులు కూడా చిన్నమ్మన మా బాబాయ్ ఇంక ఇప్పటి నుంచో బతి బతిమాలుతా ఉన్నారు. అందుకని చెప్పేసి మా మహేంద్ర పనులు అయితే ముందుకైతే ఇంటి పనులు శుభ్రం చేసేసి తర్వాత ఇంకా ఇంకా పెళ్లి పనులు అయితే ఎలా ఎలాగ ఉండిపోతుందని చెప్పేసి సిరీస్ మొదలవుతూ ఉంటాయండి. ఇంక వీడియో చూస్తూ ఉండండి, సరేనా? త్వర త్వరగా అయితే ఇంటికి అయితే గుంటి పనులు అయితే వెళ్ళిపోదాం పదండి, సరేనా? సుహాసిని ఏదో మాట్లాడుతుంది, సుహాసిని ఏమండి.
అబ్బో.
ఓకేనండి, బయలుదేరదాం పదండి. బాయ్. హాయ్. హలో
అల్లా.
తాత, ఉంటా ఉంటా అనరా.
పండి
ఏ ఊరు చుట్టాలు?
వైకల చుట్టాలు
అబ్బో సాములు వస్తున్నారే, చక్కగా బంగారు సాములు వస్తున్నారు. అబ్బో అబ్బో అబ్బో, పై ఏం లేదమ్మా, ఆవు లేదు ఉంది పైన.
ఏడుంది
దా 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 అరుగు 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 ఇంట్లో.
వేరే ఆంటీ లేరు. మా చిన్నమ్మ బాబాయ్ ఎక్కడున్నారు? మా నాన్నమ్మ అయితే ప్రశాంతంగా చిన్న గుడిసెలో ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటే సరదాగా ఉందన్నమాట. చెప్పురా,
అయ్యా ఆమె పనికి ఎందుకు ఉన్నాయా? మీ ఇద్దరికి అసలు పడదు.
ఆడు ఈగలు లాగుతుండు.
ఇదిగోరా,
ముందే పని చేయాలి చెప్పంటే.
ఇది గోడ మధ్యలో
ఇక్కడ ఈ సెంటర్ రెండు కా రెండు ఐటాలు కదండి, సెంటర్ గోడ చేయాలి. ఆ గోడ కట్టాలి తర్వాత
ఈ రెండు మూతలు మూయాల.
ఈడ కిచెను బండ గ్యాస్ బండ.
అదేలే. ఓకేనండి. ఇంకా ఈ రెండు కానాలు ఉన్నాయి చూసారా, ఈ రెండు కానాలు మూసేయాలి. రెండు కానాలు మూసేసిన తర్వాత ఇది రెండు ఐటాలు కదా, ఇంక సెంటర్ గోడ కట్టాలి. ఈ గోడ కట్టిన తర్వాత గోడ ఎందుకు కట్టాలంటే ఇక్కడ ఇక్కడ ఉంటున్న ఈ ఏరియా ప్లేస్ వరకు ఇంకా కిచెన్ వరకు మార్చాలండి. ఇంకా ఒకే హాల్ కదా ముందు, ఒకే రూమ్ కదా ఉంది, అది ఇంకా బెడ్రూమ్ మారిద్ది. తర్వాత వచ్చేసి ఇది కిచెన్ కొండాలి, కిచెన్ కొండాలన్నమాట.
ఇది నేను చెప్తా.
ఏమైందిరా, ఏం సంగతులు?
ఏం లేదన్నా, ఆ ఇల్లు బాగా చేపిద్దామని నీ చేత, అందుకు అది అయిపోయినాక చేసుకుందాం.
ఇంకెప్పుడు మ్యారేజ్ మరి? ఆహా సరే, ఏమేం చేయాలి చెప్పు మరి.
చెప్పు.
లోపల ప్లాస్టింగ్ అనా,
పా చూపిద్దును పా.
రెండు పక్కల సెల్ఫ్లు,
లోపల ప్లాస్టింగ్ ఇదిగో ఇది తీయాలా
మొత్తం ప్లాస్టింగ్ చేయాలా? ఫస్ట్ ఏం చేయాలి?
ఇటు సెల్ఫ్లయ్యా.
ఇటు సెల్ఫ్లా ఇది తీసేయాలా?
ఇది తీసేయాల,
ఇది తీసేసి మామూలు ప్లేన్ చేసేద్దాం.
ప్లేన్ చెయ్యి. ఇటు ఒక సెల్ఫ్ అరమార,
ఇది షోకేస్ లాగా పెట్టుకోవాలి. సెల్ఫ్ లాగా టీవీ కానీ దేనికైనా కానీ.
ఇటు ఒక అరమార.
ఇటు షోకేసు, ఇటేమో ఇంకా ఇటు పెట్టుకుందాం సెల్ఫ్లు బట్టలకు వాటి అన్నిటికి ఉండిద్ది.
బట్టలకేమో ఇటు ఒకటేమో టీవీ పెట్టుకునేందుకు అర
అదే షోకేస్ అది అటు పక్క వచ్చేది.
చిన్నది
ఇది మొత్తం ప్లాస్టింగ్ చేయడం. ఈ బల్లా ఉంచుతారు తీసేస్తారు మరి?
ఉంచుతాం.
ఉంచటం ఇంకెందుకు, ఏమైనా పెట్టుకోవటానికి ఉంటాయా?
ఉంచుదాంలే. ఇంకా దివ్య ఏం తీసుకొస్తే సామాన్ల పైన పెట్టుకునిద్ది దీవెన, సరేనా?
కరెంట్ ఏం తెగ పడిపోతుంది.
సరేనండి, ఇంక ఇంతవరకు అది ఇది. తర్వాత వచ్చి పంచలోకి వచ్చేసరికి ఇంకా సెంటర్లో గోడ కట్టేసి మరి ఫ్లోరింగా బండ్లు వేసుకుంటావా?
చెప్పు. ఓయ్ బండ్లా లేతే
నువ్వు యువతలు చెప్పు. బండ్లే బండ్లే
బండ్లా ఫ్లోరింగ్ లాక్కొని లేకపోతే
బండ్లా
ఫ్లోరింగ్ వద్దు, బండ్లయ్యా.
బండ్లు కొనక రావాలి అని ఇబ్బంది బాగా మళ్ళీ
బండ్లు ఉండే ఏడే ఉన్నాయి.
ఉండిలే.
ఉండయా? సరే బండ్లు వేసుకుందాం. ముందే గోడ కట్టిన తర్వాత ఏదో ఒకటి చేద్దాంలే మరి. ఇంకా ఇది కూడా ప్లాస్టింగ్ చేయాలిగా మరి, అంటే ఇది కూడా ప్లాస్టింగ్ చేయాలిగా.
లేదు
ఇది లేదులే,
ఇది లేదా? ఇది కూడా ఎంత పట్టిద్ది? ఇంకా రెండు కట్టలైతే అయిపోద్ది.
చేతి మరి ఆ గోడ ఇదేగా ఈ గోడ.
చేయాలి. చేసి ఇంకా ఈ రెండు కణాలు మూసేసి ఇక్కడేమో ఇంకా కిచెన్కి కట్టుకోవాలి.
ఈ మూసేయన్నా
అయ్యే కణాలు మూసేసి ఇక్కడ డోర్ పెట్టుకోమని ఇక్కడ పెట్టి
ఇంకా అది
మరి కిటికీ పెట్టొద్దు ఈడ.
సెంటర్ కిటికీ పెట్టుకుందాం బాబాయ్. పైన ఫ్లోరింగ్ లాగాల ఇంటి పైన.
అదిగోండి ఇంటి పైన ఫ్లోరింగ్ లాగాలి.
దాని ఎలుకమ్మా.
ఇంకా ఇంటి పైన కూడా వర్షం
అరే ఇది వాళ్ళందరూ చూస్తారు
చూస్తారు.
ఏంటిది, ఇంక ఇంటి పైన కూడా ఫ్లోరింగ్ లాగాలండి. పైన కొంచెం పాస్ స్లాబ్ కదా, కొంచెం రాడ్లు వేసి ఇంకా పైన బేబీ షిప్స్ తెచ్చుకొని ఇంకా పైన ఫ్లోరింగ్ లాగేస్తే అది కూడా బాగానే ఉంటుంది. సరేనా, ఇది వర్క్ మాట.
లోని
ఓకేనండి, ఇంకా మొత్తం అయితే మెటీరియల్ లిస్ట్ అయితే రాసేసుకున్నాము. మహేంద్ర బాబు పెళ్ళికి ముందు మళ్ళీ ఇల్లు అయితే శుభ్రం చేసుకోవాలనుకున్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మొత్తం లిస్ట్ అయితే రాసేసాము.
అరే వాళ్ళు చూస్తారు రే నా వీడియో.
మా నాన్న కూడా వచ్చాడు, పెద్దోడు ఉండాలి కదా ఇంకా అయ్యి అని చెప్పడానికి అని చెప్పేసి. ఇంకా మేము నలుగురు, మా చిన్నమ్మ, నేను, మా బాబాయ్ అందరం కూర్చొని ఇంకా పెళ్ళికి కావాల్సిన ఖర్చు అంతా ఇదిగో ముందైతే ఇంటి పని అయితే రాసేసుకున్నాము. ఇంకా ఏమేమి రాస్తున్నామో చూపిస్తాను చూడండి.
ఏంది
అదిగోండి, ఫస్ట్ అయితే మా బాబాయ్ పేరు చిన్నది పని అని చెప్పేసి ఇంక ఇసుక ట్రక్కు సిక్స్ ఎమ్ ఇంకా పది, తర్వాత సిమెంట్ రాళ్ళు, సిమెంట్ కట్టలు, తర్వాత బేబీ చిప్స్,
బొమ్మ ఇప్పుడు సిమెంట్ అవన్నీ ఒక దాంట్లో ఒక్కోట్లో దొరుకుతాయా?
ఆహా బేబీ చిప్స్, కబోర్డ్ మెస్, తర్వాత సిమెంట్ కిటికీలు, వాటర్ పైపు, డ్రమ్ము, స్పాంజీలు, గ్లౌజులు, ఈ మొత్తం రాసేసామండి.
ఇదిగో వస్తా వస్తా రాయి తీసుకొని రాయి మీద సిమెంట్ వేసుకొని రండి, సరిపోయింది. ఇది అది రెండు సార్లు ఎందుకు ఎలా మాట్లాడుకొని రాయి తీసుకున్న తర్వాత సిమెంట్ కట్టలేకపోతే సరిపోయింది. ఒక బండి మీద
అంతే,
వాటి మీద
రెండు సార్లు బాడిగలు పెట్టవాక ఉన్నాయని ఇంట్లో. అది
జాగ్రత్తగా ఉంటాం నయం ముందుగానే కదండి. త్వర త్వరగా మెటీరియల్ తెచ్చి
ఓ
రాళ్ళు రాళ్ళకి ఆటో ఎట సరిపోద్ది?
తెచ్చి
టాటరు
ఏదైనా కానీ
ఒక ట్రక్ తెచ్చుకోవాలనుకుంటున్నాం కదా ఇసుక, దాంట్లో సిమెంట్ దాని మీద సిమెంట్ కట్టలు వేసుకొచ్చుకుంటే సరిపోద్ది.
టాటో టాట ఉందా? ఏడా ఏడుందా? వేసుకురా వేలు వాళ్ళు ఇంకా
రమణ రాళ్ళు అని అయ్యేసుకుని వద్దాం ఇప్పుడే.
ఎప్పుడు వేసుకొస్తావా?
ఇంకా
అయిపోయిందా?
ఇప్పుడు వేసుకొచ్చి రేపు వేస్తారు, మొదలు పెడతాడు పిల్లోడు.
అంతే.
రేపు పోయి ఏదన్నా ఉంటే రేపు వేసుకొస్తాడు.
ఆహా, ఆ రాళ్ళు మనం దించు మామా.
మరి అటు రోడ్డు పోవాలిగా మరి రాట్లు రాట్లకి రే ఎవరు ఇప్పుడే కాదులేరా, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుంటాం ముందు ఒక్కొక్కటి తెచ్చుకుంటా ఉన్నాను రా.
రాళ్ళ తర్వాత ముందు సిమెంట్ కట్టలను రాళ్ళు దే
బాగుపడుతుంది అమ్మా.
ఓకేనండి, ఇంకా ఈ మెటీరియల్ మొత్తం తెచ్చేసి తెచ్చేసుకొని మనమైతే ఇంకా పెళ్లి పని అయితే మొదలు పెడదాము.
హలో
సరేనా, ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తానండి.
హలో
ఇంకా ఇంటికైతే ఇంటికైతే వెళ్ళిపోదాం.
వస్తుందా?
ఇంక ఇంటికాడ పిండి వంటలు అవి చేసుకోవాలి కదా ఇంకా హోటల్ కాడికి. ఆ లోపల మా ఆంటీ వాళ్ళు సరే అంటే ఇక ఈ లిస్ట్ ఇదిగో ఇంకా తెచ్చుకోండి. తెచ్చుకున్నాక నన్ను పిలవండి, మొత్తం అయితే మహేంద్ర బాబు నేను చేసేస్తాను. ఏం వస్తా పనికి లేదా?
ముందు
చేయపోతే అట్టనా?
అది అక్క. సరే అండి, మనం అయితే త్వరగా ఇంకా హోటల్లో పనులు ఉన్నాయి కదా, వెళ్దాం పదండి. ఏ రాజే వెళ్దామా? అండి మా చిన్నమ్మలతో మా బాబాలతో ఇంకా మెటీరియల్ సంగతి మాట్లాడుకొని మెటీరియల్ తోలించుకున్నారు. ఇంకా మరుసటి రోజు వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఇంటికి రాగానే ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంకా హోటల్ కాడికి వెళ్ళి ఇంకా టిఫిన్ అమ్ముకొని ఇంకా ఆ రోజు అలా గడిచిపోయింది. ఇంకా ఉదయం లేచి ఇంకా కరువు పనికి అయితే వచ్చామన్నమాట. చూడండి ఇదండి, ఇది కనబడేది ధర్మపురి. ఇంకా రాజకుమారి మేమందరం ఒకసారి ఇక్కడే మామిడికాయ పీకులు పెట్టిందన్నమాట. ఇక్కడ గుర్తుందా లేదు మీకు, ఇక్కడే మామిడికాయలు అవన్నీ, కొబ్బరి చెట్లు, మామిడికాయ తోట, జాంకాయల చెట్లు, ఇంకా సపోటా ఇవన్నీ అక్కడ ఉంటాయి, లోన ఉంటాయి. పెద్ద తోట ఇది. ఇంకా మామిడికాయలు మాత్రం చాలా బాగుంటాయి తినే చిత్తూరుకాయలు, అలానే ఇంకా ఈ పచ్చడికాయలు ఇలా అలాంటివి ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి అటు పోతే మనం లోనికి వెళ్తే మామిడికాయల తోట మీకు చాలా మాటలు చూపించే కదా, ఆ రూట్ అది, ఆ రూట్ వచ్చేసి అది. ఓకేనా. ఇంకా కరువు పనికి వచ్చిన వాళ్ళందరూ ఇంకా వర్క్ అయితే అయిపోయింది. ప్రశాంతంగా చెట్టు కింద కూర్చొని ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దదో.
ఈ చుట్టూ ఫెన్షన్ వేసుకొని లోన కోళ్ళు పెంచుకుంటూ ఉంటాడు నేను. కోళ్ళు మాత్రం చాలా కోళ్ళు ఉండే అయిగోండి. ఈ చుట్టూరు ఫెన్షన్ లోన మాత్రం ఇంకా జామ చెట్లు అవన్నీ ఉండే. తర్వాత వచ్చేసి ఇంకా కోడి గంపలు పెద్ద ఎనభై అన్నమాట. అవి ఒక్కొక్కటి పదిహేను వందలు ఎంత చదువుతున్నాడు. చాలా బాగుంటుంది కోళ్ళు పెంచుకోవడానికి, సాయంత్రం పూట మళ్ళీ కప్పుకోవడానికి అవి ఇంకా కుక్కలు అవి నక్కలా పట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మీకు మొదటి నుంచి ఇంకా నేను ధర్మపూర్ రావడం, ఇంకా అలానే మామిడికాయలు కొనుక్కొని పోవడం, ఇంకా మీకు మీ కళ్ళ ముందు పచ్చళ్ళు పెట్టడం, అలాగా మళ్ళీ కొత్తగా అయితే ఇంకొక వారం అవుతుందండి పచ్చళ్ళు పెట్టి పది కేజీలు. ఇంకా రీసెంట్లీగా ఇంకా ఆవకాయ పచ్చడి ఒకటను, చికెన్ పచ్చడి, టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి, తర్వాత వచ్చేసి ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. మీకు కావాల్సిన వెజ్ నాన్ వెజ్ వెజ్ పచ్చళ్ళు అలానే నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే పూర్తిగా ఉండే. రాజీ రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే మనం స్టార్ట్ చేసాం కదా. మీరు కావాలనుకుంటే ఇంకా ఆవకాయ పచ్చడి అయితే మనకు వారం క్రితం అయితే పెట్టింది ఉందండి. మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంటుంది. ఇంకా మీరు కావాలంటే ఆ మామిడికాయ పచ్చడి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది. ఇంక ఇలాంటివన్నీ చాలా పచ్చళ్ళు ఉన్నాయండి. మీకు కావాలంటే ఇంకోసారి ఆర్డర్ చేసుకొని ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేస్తే మీకు డీటీడీసీ ద్వారా కొరియర్ పంపిస్తాము, సరేనా? ఓకేనండి. మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి వన్ వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డీటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు వన్ వీక్ వస్తుంది. ఇంక నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, నాలుగు ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, నాలుగు రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో నాలుగు రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you thank you so much feedback ఇచ్చినందుకు.